ఏమైంది నీ రుణమాఫీ? బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, సోనియా గాంధీ మాట అన్నావు, రాజీవ్ గాంధీ మాట అన్నావు, రాహుల్ గాంధీ మాట అన్నావు, నీ సంగతి ఏంటని పట్టుకున్నావు. అప్పుడు ఆయన జనం ఓట్లేసేట్లేనని కొత్త డ్రామా మొదలుపెట్టిండు. అసెంబ్లీ ఎన్నికలప్పుడేమో బాండ్ పేపర్లు, పార్లమెంట్ ఎన్నికలప్పుడేమో దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు. ఇవాళ మనం ఏడున్నాం? జగిత్యాలు ఉన్నాం. ఈ జగిత్యాలకు నాలుగు దిక్కుల నాలుగు పవర్ఫుల్ దేవుళ్ళు ఉన్నారు లేదా? తూర్పున కోటిలింగాల శివన్న ఉన్నాడు, పడమరన మా రాజరాజేశ్వర స్వామి ఉన్నాడు, ఇక ఉత్తరాన మన లక్ష్మీనరసింహస్వామి ఉన్నాడు, మన దక్షిణాన కొండగట్టు అంజన్న ఉన్నాడు. ఈ నాలుగు దేవుళ్ళ మీద కూడా ఒట్టు పెట్టి మోసం చేసిన మనిషి అంటామే. ఈ నాలుగు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అని దేవుళ్ళను మోసం చేసిన మనిషి అంటామా? మరి ఏమంటాం? ఏమంటాం? అది మీకే వదిలేస్తా, నేను మీకే వదిలేస్తా. అయినా కొండగట్టు అంజన్నను మోసం చేసినోడు బతికి బట్ట కడతాడా? కొండగట్టు అంజన్న ఊకుంటాడా?